దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ యేసు క్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలు. దేవుని మహాకృపను బట్టి మరొకసారి ఈ విధంగా కలుసుకున్నట్టుకు దేవుడు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి ఆ దేవదేవునికి నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈరోజు తిమోతి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 12వ వచనంలో కొన్ని విషయాలు మనము గమనిద్దాం. పౌలు తిమోతికి రాసిన పత్రిక 4:12. తిమోతి మాటలలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను సంఘమునకు మాదిరికరంగా ఉండు తిమోతి అని అపోస్తులైన పౌలు తిమోతికి ఒక లేఖ రాశాడు. క్రైస్తవ జీవితంలో ఈ విషయాలు చాలా చాలా ఇంపార్టెంట్. మన మాటల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి, ప్రేమలో చాలా జాగ్రత్తగా ఉండాలి, ప్రవర్తనలో చాలా జాగ్రత్తగా ఉండాలి, విశ్వాసములో చాలా జాగ్రత్తగా ఉండాలి, పవిత్రత పరిశుద్ధతలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలని ఈ లేఖనముల ద్వారా మరి అపోస్తులైన పౌలు సంఘమునకు తెలియపరుస్తూ ఉన్నాడు. సంఘములో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి, సంఘములో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మాట విషయంలో యేసుక్రీస్తు కూడా కొండ మీద ప్రసంగములో ఆయన చెప్పిన మాటలు మనం గమనించవచ్చు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 37వ వచనంలో నీ మాట అవునంటే అవును, కాదంటే కాదుగా ఉండాలి. నీ మాటలో ఏ తేడా ఉండకూడదు. మాట విషయంలో పర్ఫెక్ట్ ఉండాలి, మాట విషయంలో ఖచ్చితత్వం ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు కూడా తన మాట విన్న వారిని దీవించినట్లు, మాట వినని వారిని శపించినట్లు దేవుని వాక్యం మనం గమనించవచ్చు. ఆదామును దేవుడే ఆశీర్వదించాడు. ఆదామును దేవుడు ఆశీర్వదించి ఏదెను తోటలో ఉంచాడు. అయితే ఆదాము, నువ్వు ఈ పండు వరకు తినద్దు, నువ్వు ఈ తోటలో అన్నీ నువ్వు అనుభవించవచ్చని దేవుడు చాలా క్లియర్గా ఆదాముకి చెప్పాడు. సో ఆదాము దేవుని మాట ధిక్కరించి పండు తిన్నందుకు ఏదెను తోటలో నుంచి దేవుడు ఆదాముని వెళ్ళగొట్టినట్లు మనం గమనించవచ్చు. ఎందుకు వెళ్ళగొట్టాడంటే మాట విననందుకు. మాట చాలా ప్రలోభితం చేస్తుంది. కొన్నిసార్లు మన పిల్లలు కూడా మన మాట విన్నప్పుడు భలే కోపం వచ్చేస్తుంది, ఊరికనే కోపం వస్తుంది. కొన్ని కొన్ని విషయాల్లో మన మాట ఎవరన్నా వినలేదనుకో చాలా బాధపడతాం, అర్థం చేసుకోలేం, చాలా బాధపడతాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మాట చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుడిచ్చిన మాట ఆదాము విననందుకు ఏదెను తోటలో నుంచి బయటికి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. తోటకి ఆ కేరుబులను అడ్డం పెట్టేసి ఆ తోటని క్లోజ్ చేసినట్టు మనం గమనించవచ్చు, మూసేసినట్టు మనం గమనించవచ్చు. సో మాట అబ్రహాముని దేవుడు దీవిస్తానన్నాడు. బాగా వినండి, అబ్రహామును దేవుడు దీవిస్తానన్నాడు. ఎప్పుడు దీవిస్తానన్నాడు? అబ్రహాము దేవుడు మాట వింటే దీవిస్తానన్నాడు. కావాలంటే చూసుకోండి, ఆది కాండం 12వ అధ్యాయంలో అబ్రహాముని దేవుడు ముందే బ్లెస్ చేయలేదు. అబ్రహాం నువ్వు ఇలా చేస్తే, ఇదిగో నా మాట వింటే నిన్ను ఆశీర్వదిస్తాను. ఎప్పుడైతే అబ్రహాము దేవుడు మాట విన్నాడో అబ్రహాము దీవించబడ్డాడు. అతనికి కావలసిందంతా దేవుడు అనుగ్రహించాడు. ఆదాము దేవుడి మాట వినలేదు కనుక ఆదాము శాపగ్రస్తుడైపోయాడు. ఆదాముని ఏదెను తోట నుంచి నెట్టేసేసాడు. దేవుని మాట విన్న అబ్రహాముని దేవుడు దీవించాడు. ఇక్కడ చాలా క్లారిటీ క్లియర్గా దేవుడు ఇక్కడ తెలియపరుస్తున్నాడు.